నిరోషా, 24వ డివిజన్ BRS పార్టీ మహిళా నాయకురాల్ని. ఈరోజు కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా 24వ డివిజన్లో నిరుపేద కుటుంబానికి భర్త చనిపోయారు అకస్మాత్ అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్ వల్ల. సో ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. సో వాళ్ళ చదువు నిమిత్తం సంవత్సరం ఫీజుకి మరియు నిత్యావసర సరుకులు, ఆ నెల సరిపోయే నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన BRS పార్టీ ఖమ్మం టౌన్ లీడర్స్ అందరికీ నా ధన్యవాదాలు.
మరియు కేటీఆర్ గారికి కేటీఆర్ గారికి బర్త్డే శుభాకాంక్షలు.
మరి On this occasion I want to say that wish you a very very happy birthday to KTR sir, and we are all with you sir.
Long live.
Long live KTR గారు.
మీకు రావద్దని చాలా ఫోటోలు దిగింది, అదే ఫ్లెక్సీ ఇచ్చింది.
అటు రాలేదు.
అటు వచ్చే లోపల మీరు ఆడ నుంచి స్కిప్ అయ్యారు.
చాకి ఇరుగుతుంది, జాగ్రత్త.
Happy birthday to.
Okay.
ఓకేనా?
కార్పొరేట్ మా కష్టాలు తెలుసు.
ఇగోరా ఫుడ్డోడా.
కష్టం గోడవతలు పోరాదు.
గోడవతలు పోండి, వీలైతే రిస్క్ తీసుకోండి.
ఓకే.
ఓకే, అందులో పెట్టు. ఇగోరా ఫుడ్డోడా.
తర్వాత.